సినిమా అయితే ఒక ర్యాంప్ ఆడిచ్చింది. ఈ దివాళీకి అయితే కిరణ్ అన్నకి ఒక మంచి హిట్ అనిపిస్తుంది. సినిమా అయితే చాలా బాగుంది. కా సినిమా తర్వాత ఈ సినిమా చాలా హిట్ కొట్టాడు. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ హాఫ్ వరకు నవ్వుకుంటూనే ఉన్నాము. సినిమా అయితే ఎక్కడ బోర్ అనిపించలేదు. తండ్రి కొడుకు ఎమోషన్ అయితే చాలా చాలా బాగా చూపించారు. మెయిన్ గా క్యారెక్టర్ అయితే నరేష్ గారి క్యారెక్టర్ అయితే పిచ్చి నవ్వుకున్నాము సినిమా మొత్తం అయితే. ఈ సినిమాలో కొత్త కాన్సెప్ట్ అయితే డైరెక్టర్ గారు తీసుకురావడం జరిగింది. సినిమా అయితే చాలా చాలా బాగుంది. ఇలాంటి సినిమాలే ఇలాంటి కాన్సెప్ట్లతోనే ఇంకా ఇంకా తీయాలని కిరణ్ గారిని కోరుకుంటున్నాము. సినిమా ప్రతి ఒక్కరైతే ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగుంది. వెన్నెల కిషోర్ క్యారెక్టర్ కానీ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ చాలా వేరే లెవెల్లో ఉంది.
హీరోయిన్ గారికి పెట్టిన క్యారెక్టర్ ఎలా అనిపించింది? ఆవిడ కొద్దిగా ప్రాబ్లం పెట్టారు కదా.
ఆ కాన్సెప్ట్ అయితే ఆ క్యారెక్టర్ అయితే అసలు ఇన్ని సినిమాలు చూసాం కానీ ఏ సినిమాలో ఇలా హీరోయిన్ క్యారెక్టర్ అయితే ఎక్కడా లేదు. కానీ ఈ సినిమాలో అయితే చాలా చాలా బాగుంది. కొత్తగా కాన్సెప్ట్ అనేది చేశారు. ఇందులో కామ్నా జట్మాని క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది. చాలా రోజుల తర్వాత కామ్నా జట్మాని చూడడం జరిగింది.
అలాగే ఈ దీపావళికి వచ్చిన 4 సినిమాల్లో ఏది బాగుంది?
ఈ దీపావళికి వచ్చిన సినిమాలో అయితే ఈ సినిమా అయితే హిట్ అయితే బాగుందండి. K Ramp అయితే చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ పిల్లలతో సహా పెద్దలతో సహా సినిమాకి వచ్చి థియేటర్లో చూడాలని వాచ్ చేస్తున్నాము. సినిమా అయితే చాలా బాగుంది. Thank you.